తెలంగాణ మాజీ ఉప ముఖ్యమంత్రి తాటికొండ రాజయ్య సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కొనుగోలు చేస్తూ దొరికిపోయిన ఓటుకు నోటు ఎపిసోడ్లో రాజయ్య పాత్ర ఉన్నట్లు ఇటీవల ఓ మీడియాలో వార్తలు వచ్చాయి. దీనిపై తీవ్రంగా కలత చెందిన రాజయ్య అసెంబ్లీ సమావేశాల మొదటి రోజున మీడియా పాయింట్లో మాట్లాడారు. ఈ సందర్భంగా ఓటుకు నోటు విషయంలో బాబు అడ్డంగా దొరికిపోయిందే కాకుండా సామాన్యులను బలి చేసేలా వ్యవహరిస్తున్నారంటూ నిలదీశారు. ఓటుకు నోటు కుంభకోణంతో తనకేమాత్రం సంబంధం లేదని రాజయ్య వెల్లడించారు. తప్పుడు వార్తలు రాయించడం సరికాదన్నారు. నాపై వస్తున్న వార్తలు రాస్తున్నారా, రాయిస్తున్నారా అనేది అర్థం కావడం లేదన్నారు. ఇప్పటికే వివిధ పరిణామాల వల్ల తాను తీవ్ర ఆందోళనలో ఉన్నానని రాజయ్య తెలిపారు. ఇలాంటి వార్తలు తనను తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నాయని వాపోయారు. బాధతో హార్ట్అటాక్ వచ్చే పరిస్థితి ఎదురైందని తెలిపారు. ఒక దశలో ఆత్మహత్య చేసుకోవాలని అనిపించిందని తెలిపారు. కానీ నిజాలు చెప్పాలనే ఉద్దేశంతోనే మీడియా ముందుకు వచ్చినట్లు వివరించారు. చంద్రబాబు ట్రాప్లో పడినట్లు నిరూపిస్తే ఉరిశిక్షకు సిద్ధమని ప్రకటించారు. తన ఉప ముఖ్యమంత్రి పదవి పోయిన క్రమంలోనే బంగారు తెలంగాణలో కూలీగా ఉంటానని ప్రకటించిన విషయాన్ని రాజయ్య ఈ సందర్భంగా గుర్తు చేశారు. అప్పుడు చెప్పిన మాటనే ఇప్పుడు చెప్తున్నట్లు రాజయ్య స్పష్టం చేశారు. తెలంగాణ కోసం అధికారంలో ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవిని వదులుకున్నానని, అలాంటి తనపై ఆరోపణలు రావడం బాధాకరమన్నారు. అప్పటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి తనకు డబ్బు ఆశ చూపినా తెలంగాణ జెండా విడలేదని తెలిపారు. అలాంటిది తాను బాబు ఇచ్చే డబ్బులకు ఎలా లొంగుతానని ప్రశ్నించారు. ఒకవేళ తాను తప్పు చేసినట్లు వచ్చిన వార్తలు నిజముంటే వాటిని నిరూపిస్తే బహిరంగ ఊరికి సిద్ధమని ప్రకటించారు. తనను అనవసరంగా రెచ్చగొడితే చట్టపరంగా పోరాడుతున్నానని ప్రకటించారు. అది సంగతి.